మాకు కాకినాడలో మళ్ళీ ప్రొటెక్షన్ లేదండి. అక్కడ నుంచి పారిపోయి కాశీ వచ్చేసాం. తర్వాత విజయవాడ వెళ్ళాం, తర్వాత కాశీ వచ్చాం, ఢిల్లీ వెళ్ళాం. అక్కడక్కడ ఇల్లుతో ఇల్లులు మారుతూ నా బిడ్డను బతికించుకోవడం ట్రై చేస్తున్నానండి. పోలీసుల నుంచి రక్షించుకోవడానికి, ఆంధ్ర పోలీసుల నుంచి, ఆంధ్ర వైసీపీ పొలిటీషియన్స్ నుంచి రక్షించుకోవడానికి నా బిడ్డని ఇంత కష్టపడుతున్నాను. ప్రతిసారి పోలీసులు ఫోన్ చేయడం, మా ఇంటి చుట్టూరు తిరగడం, పెట్టిన టార్చర్ నేను ఇంకా అంత ఇంత నేను భరించలేనండి. నా బిడ్డకి ట్రీట్మెంట్ చేయించకపోగా, నా ఆస్తులు నాకు ఇప్పించకపోగా, నన్ను నా బిడ్డని మెంటల్ హాస్పిటల్లో పడేసి మమ్మల్ని చంపాలని ప్రయత్నం చేశారండి కాకినాడ పోలీసులు. D S P Muralikrishna, D S P Ambika Prasad, D S P Muralimohan, S P Satish. దీనికోసం నేను స్టేట్ హ్యూమన్ రైట్స్కి పెట్టాను, నేషనల్ హ్యూమన్ రైట్స్కి పెట్టాను, నేషనల్ ఉమెన్ కమిషన్ పెట్టాను, నేషనల్ డిజేబుల్డ్ కమిషన్కి పెట్టాను, హోమ్ మినిస్టర్కి పెట్టాను, పిఎంకి పెట్టాను, ప్రెసిడెంట్కి పెట్టాను, అందరికీ పెట్టాను. అయితే అందరూ కూడా లెటర్స్ రాశారు. లెటర్స్ నుంచి అక్కడ అందరి నుంచి కూడా అక్కడ స్టేట్ ప్రిన్సిపల్ సెక్రటరీకి, డీజీపీకి అందరికి లెటర్లు వెళ్ళి వెళ్ళి వాళ్ళు ఇదే చెప్తున్నారు, నా బిడ్డ గురించి నేను డిప్రెషన్లోకి వెళ్ళిపోయాను అంటున్నారు. అంతే తప్ప నా ప్రాబ్లం సాల్వ్ చేయట్లేదు. నా ప్రాబ్లం పోలీసులు చేతలుచుకుంటే ఎంతసేపు అండి? ఒక డిజేబుల్డ్కి ఈ పరిస్థితి తీసుకొచ్చారు. ఫిఫ్టీ త్రీ పర్సెంట్ ఉన్న డిజేబుల్డ్ అమ్మాయిని ఇప్పుడు నైంటీ పర్సెంట్కి తీసుకొచ్చి ఆ పిల్లకి బతుకు లేకుండా, చావు లేకుండా నరకం చూపిస్తున్నారు. దానికి ఒక డిజేబుల్డ్ అమ్మాయికి నేను న్యాయం చేయండి, దాని ఆస్తి దానికి ఇప్పించండి అన్నందుకు నన్ను మెంటల్ హాస్పిటల్ అడ్మిట్ చేస్తున్నారు. ఏంటండి ఇది? పోలీసులు సమాజంలో ఉన్నామో జంతువుల మధ్య ఉన్నామో నాకు అర్థం కాలేదండి. ఆంధ్రప్రదేశ్లో అయితే ఆడదానికి రక్షణ లేదు. ఆంధ్రప్రదేశ్లో అసలు ఆడపిల్లకి రక్షణ అనేది లేదు. కుక్కల్లా పిక్కు తింటున్నారు. పోలీసులే కుక్కల్లా అయితే ఇంకా పరిగెట్టుకుని ఇంకో క్రిమినల్స్ ఎక్కడి నుంచి వస్తారండి? పోలీసులే క్రిమినల్స్ తయారైతే. ఇక్కడ ఏదో చేయించుకుందాం అనుకున్నాను కానీ ఆయుర్వేదం కూడా సరిగా పని అవ్వట్లేదు. కానీ ఇంకెక్కడ నాకు ఇంకో ఆప్షన్ కూడా లేదు. నా సొంత ఇంట్లో నన్ను ఉండకుండా ఏడిపించి దొబ్బారు. నా ఇంట్లో నన్ను ఉంటుంటే పోలీసులు పెట్టి టార్చర్, సివిల్ డ్రెస్ లో, మాఫ్టీ డ్రెస్ లో వచ్చి ప్రతి వెధవ నాకు నోట తిన్నగా రావట్లే. ఎందుకంటే ఒకప్పుడు నేను సివిల్స్ కి ప్రిపేర్ అయ్యాను, చాలా రెస్పెక్ట్ ఉండేది సివిల్ సర్వీసెస్ అంటే. కానీ వీళ్ళు చూస్తుంటే కుక్కలా తయారయ్యారు, పోలీసులా లేరాళ్ళు.
ఒక పసిబిడ్డకి న్యాయం చేయమని అడిగితే ఎస్పీలు డిఎస్పీలు అయ్యుండి వాళ్ళు న్యాయం చేయకపోగా నన్ను నా బిడ్డని మెంటల్ హాస్పిటల్లో అడ్మిట్ చేసి మమ్మల్ని చంపాలని చూశారు. పోలీసులు రక్షించే వాళ్ళ భక్షించే వాళ్ళ నాకు అర్థం కావట్లే. నాది చిన్న ఇల్లు అండి, చిన్న కొంప, చిన్న సైటు. దానికి కూడా రాజకీయ నాయకులు అడ్డుపడుతుంటే ఇంకెవరికి చెప్పుకోవాలండి? ఎక్కడికి పరుగులు పెట్టాలి? పొలిటీషియన్స్ ఆక్యుపై చేయాలనుకుంటే ఇంక నేను ఎక్కడికి పోవాలండి? ఒక చిన్న పిల్లది, ఒక డిజేబుల్డ్ అమ్మాయి ఇల్లు, ఒక డిజేబుల్డ్ అమ్మాయి సైట్ అది. దాని మీద పోలీసులు యాక్షన్ తీసుకుపోక రివర్స్ లో మాకే టార్చర్ చూపిస్తుంటే మేము ఎక్కడికి వెళ్ళి చావాలండి? హ్యూమన్ రైట్స్ కమిషన్ నుంచి స్టేట్స్ ఎన్హెచ్ ఎస్హెచ్ఆర్సి నుంచి వచ్చిందండి. పోలీసులు ఫోన్ చేశారు రమ్మని. విఆర్ఓ ఫోన్ చేశాడు, ఏంటి నిన్న ఫోన్ చేశాడు రేపు రావాలంట. ఒక్క రోజులో మేము ఎలా వచ్చేస్తామండి? వారణాసి నుంచి కాకినాడ రావాలంటే మాటలా? ఆయన కాకినాడ వచ్చి మా మాకు సెక్యూరిటీ ఏదండి, ఏదో కమిషన్ ఏదో మీటింగ్ పెట్టారు అంతే, అంతే తప్ప మా ప్రొటెక్షన్ ఇస్తామని ఏమి చెప్పలే. నేను ఇచ్చాను, అన్ని కాగితాలు ఇచ్చాను, మొత్తం ఎవిడెన్స్ తో సహా ఇచ్చాను. సీఎం జగన్ అన్న దాకా తీసుకుని వెళ్ళాను. ధనంజయ రెడ్డి ప్రామిస్ చేసింది కూడా బ్రేక్ చేస్తారని ఇంకె ఎవరితో చెప్పుకోవాలండి? సీఎం వరకు వెళ్ళాను, జగన్ అన్న వరకు వెళ్ళాను. ధనంజయ రెడ్డి గారు నా పాపకి సైట్ అమ్మించేస్తాను, ఇల్లు అమ్మించేస్తాను, వాళ్ళ మీద యాక్షన్ తీసుకుంటానన్నారు. నా బిడ్డకి పరిస్థితి తీసుకొచ్చిన వాళ్ళ మీద ఇమీడియట్ గా వాళ్ళు సస్పెండ్ చేయమని చెప్పారు ఎస్పీకి. ఇప్పటి వరకు వాళ్ళు సస్పెండ్ చేయలేదు. మరి నాకు అర్థం కావట్లేదు, జగన్ అన్న మాట కంటే ఒక గన్ మ్యాన్ కి ఎక్కువ వాల్యూ ఇస్తున్నారు పోలీసులు. అంటే ఇంకెక్కడ ఉంటుందండి? అంటే పోలీసులు అంటే రక్షించే వాళ్ళు కాదు, వాళ్ళే క్రిమినల్స్. ప్రజల ఆస్తులు దొబ్బడానికి ఇలా అసహాయంగా ఉన్న వాళ్ళని మెంటల్ హాస్పిటల్కి చంపే పంపేసి చంపేసి పసిపిల్లల ఆస్తి దొబ్బేయడానికి పోలీసులే క్రిమినల్స్ మారితే ఇంకా ఆంధ్రప్రదేశ్లో ఎలా బతుకుతామండి? ఆడపిల్లకి ఎక్కడ ఉంటుంది రక్షణ?